ఈరోజు మనం ఈ నక్షత్ర పాదాలు అంటే జన్మ నక్షత్రాల్లో ఫలానా పాదంలో జన్మించిన వాళ్ళకి ఏ ఏ గ్రహాలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది, రెండు ఆయా గ్రహాల వల్ల వీళ్ళు ఈ పర్టికులర్ నక్షత్ర పాదంలో జన్మించడం వల్ల వీళ్ళకి ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, ఇలాంటి కార్యక్రమాలు అయితే మనకు నడుస్తుంది ప్రస్తుతం. అంటే జన్మ నక్షత్రాలు ఆ పాదాల్లో జన్మించడం, వాటికి సంబంధించిన పరిహారాలు ఏ ఏ గ్రహాలకు చేసుకోవాలి. ఈ టుడే టాపిక్ క్లాస్ మనం చెప్పేది ఏంటంటే magha nakshatra మూడో పాదం. ఈ magha nakshatra మూడో పాదంలో జన్మించిన వాళ్ళకి ఫలితాలు ఎలా ఉంటాయి, వీళ్ళని ఎక్కువగా ఇబ్బంది పెట్టే గ్రహం ఏదన్నా ఉందంటే మఘా నక్షత్రానికి ముఖ్యంగా చూసుకోవాల్సింది మొట్టమొదటిగా గురుగ్రహం అనేది ఇబ్బంది పెడుతుందని చెప్పాలి. ఇంకా ఇబ్బంది పెట్టే గ్రహాలు ఏంటంటే బుధగ్రహం కూడా ఇబ్బంది పెడుతుంది. ఈ మూడో పాదంలో జన్మించడం వల్ల ఏంటంటే వీళ్ళ ఆలోచన విధానం కానీ మానసికంగా తీసుకునే నిర్ణయాలు ఏదైతే ఉంటుందో అవి ఏంటంటే కొంచెం నెగిటివ్గా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది కాబట్టి దానివల్ల వీళ్ళు ఇబ్బంది పడతారని చెప్పాలి. ఇంకా ఆరోగ్యపరంగా మనం చూసుకుంటే కనుక వీళ్ళకి ఈ రాహుకేతులు కూడా ఎక్కువ ఇబ్బంది పెడుతుంటారని చెప్పాలి. ఈ శని రాహువులు ఎక్కువ ఇబ్బంది పెడతారని చెప్పాలి. అంటే మొత్తం మనకి magha nakshatra మూడో పాదం అనగానే ముఖ్యంగా మనకి 4 గ్రహాలు అయితే బలంగా కనబడుతున్నాయి. ఇది ఈ మూడో పాదంలో జన్మించిన వాళ్ళకి. వీళ్ళు ఎక్కువగా ఏ సెక్టార్స్లో వీళ్ళు సఫర్ అవుతారు అని ఒకసారి ఆలోచించుకున్నాం అనుకోండి. మనం ముఖ్యంగా ఎక్కువగా సఫర్ అయ్యే సెక్టార్ ఏదన్నా ఉందంటే కనుక వీళ్ళ లైఫ్లో మ్యారిటల్ ఇష్యూ అనేది ఎక్కువ ఉంటుందని చెప్పాలి. కెరీర్ పరంగా అండ్ మ్యారేజ్ పరంగా ఎక్కువ ఇష్యూస్ని ఎదుర్కొంటారు అని. అందుకే మ్యారిటల్ ఇష్యూ ఒక పర్సన్స్కి మఖా మూడో పాదంలో జన్మించిన వ్యక్తికి వస్తుందంటే కనుక ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే వీళ్ళ జాతకంలో గురువు యొక్క ప్లేస్మెంట్ని చెక్ చేయండి. డిఫాల్ట్గా గురువు ఏంటంటే మ్యారిటల్ ఇష్యూకి కారకం అవుతాడు. ఇది మఖా మూడో పాదంలో ఒక పర్సన్ జన్మించడం వల్ల. అందులోనూ ఈ గురుగ్రహం ఈ శనిగ్రహంతో కంజంక్షన్ జరిగిన, లేదా శనిగ్రహం గురుగ్రహం ఒకళ్ళకొకళ్ళు దృష్టిలో పడ్డా, లేదా పరివర్తన యోగాలు, వీటి వల్ల కూడా ఏంటంటే వీళ్ళు కొంచెం పీడించబడతారు అని చెప్పి. ఇంకొక విషయం మ్యారిటల్ ఇష్యూ మనం చెక్ చేస్తే కనుక ఇదే గురుగ్రహం వల్ల వీళ్ళు సూర్యుడితో గ్రహం ఏర్పడ్డా కూడా, బుధుడితో కనెక్షన్ ఏర్పడ్డా కూడా వీళ్ళు మళ్ళీ మ్యారిటల్ ఇష్యూస్ అయితే ఎదుర్కొంటారని చెప్పి.
ఎక్కువగా సింహ లగ్నంలో జన్మించిన వాళ్ళకి మ్యారిటల్ ఇష్యూస్ వస్తాం మనం గమనించవచ్చు. అందులో సింహ లగ్నంలో ఖచ్చితంగా ఈ మఖ మూడో పాదం వాళ్ళ లగ్న నక్షత్రం పడితే కనుక, ఇప్పుడు జన్మరాశి అంటే చంద్రుడు మఖ మూడులో కూర్చున్నాడు అనుకోండి, ఈ వీళ్ళు మ్యారిటల్ ఇష్యూ అనేది ముందైతే మానసికంగా అయితే ఎక్కువ ఉంటుందని చెప్తాం మనం. సంసారానికి సంబంధించిన జీవితం కానీ, వ్యాపారాలు కానీ, వృత్తి సంబంధమైన వ్యవహారాలు కానీ ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారంటే గురుగ్రహం వల్ల ఇబ్బంది పడుతుంటారు. గురువు వీళ్ళకి చాలా ఇబ్బంది క్రియేట్ చేస్తుంటాడని చెప్తాం. రెండోది, వీళ్ళు ఎంతగా ఇబ్బంది పడతారు కారణం కూడా ఏంటంటే ఈ పర్సన్ యొక్క విపరీతమైన ఆలోచన విధానం. మనిషి ఎక్కువగా ఆలోచించటం, తీవ్రంగా ఆలోచించటం, వీళ్ళకి వచ్చే జ్ఞానం ఏదైతే ఉంటుందో ఆ జ్ఞానం ఏంటంటే కొంచెం నెగిటివిటీగా తీసుకెళ్ళటం, దానివల్ల రిలేషన్స్ అనేవి కొంచెం డిస్టర్బ్ అవుతాయి అని చెప్పాలి. ఈ రిలేషన్స్ డిస్టర్బ్ అవడానికి ఇంకో కారణం కూడా మనం చెక్ చేసుకున్నాం అనుకోండి. ఇంకో కారణం ఏదైతే చెక్ చేస్తే మనం రిలేషనల్ హౌస్ ఏదైతే ఉంటుందో అది కూడా ముఖ్యంగా మనకి ఇబ్బంది పెట్టేది ఈ హౌస్ మనకి తొల అవుతుంది వాళ్ళకి. రిలేషనల్ హౌస్ అనేది థర్డ్ కమ్యూనికేషన్ హౌస్ అనేది ఒకటి ఉంటుంది. మనం మఖా మూడులో వాళ్ళని జన్మించాం అనుకోండి, వీళ్ళకి డిఫాల్ట్గా రాహు కూడా ఇబ్బంది కలిగిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ రాహు కూడా వీళ్ళ కమ్యూనికేషన్ కానీ ప్రయత్నాల విషయంలో కానీ ఎక్కువ ఇమాజినేషన్ ఎక్కువగా వాళ్ళు ఫీల్ అవ్వటం అర్థమైంది, దీనివల్ల కూడా ఇబ్బందులు పడుతుంటారని చెప్పాలి. జన్మలగ్నం మఖ మూడు పడితే కనుక పురుష జాతకాలు నేను ఖచ్చితంగా చెప్పేది ఏంటంటే వీళ్ళు ఆల్కహాల్ లాంటి వ్యసనాలకు వెళ్లకుండా ఉండాలి. వన్స్ ఆల్కహాల్ వీళ్ళ లైఫ్లో వచ్చింది, ఎంటర్ అయిందంటే కనుక ఈ ఆల్కహాల్కి మనకి రాహు ఆధిపత్యం తీసుకుంటాడు. రాహు డిఫాల్ట్గా ఏంటంటే ఒక రకమైన ఊహ అనేది బలంగా వెళ్తుంది. ఈ ఆల్కహాల్ కనెక్ట్ అవటం, ఈ రాహు ఇన్ కేసు వీళ్ళ జాతకంలో గురువుతో కనెక్ట్ అయినా కూడా మ్యారిటల్ ఇష్యూస్ బలంగా వెళ్తాయని చెప్పాలి. గురువు ఒకటే కాదు, వీళ్ళు బుధుడితో కనెక్ట్ అయ్యారు ఇన్ కేసు, వీళ్ళకి ఏంటంటే సుఖం అనేది తక్కువ ఉంటుందని చెప్పాలి. ఇమాజినేషన్లో ఎక్కువ సుఖాన్ని పొందుతూ ఉంటారు. ఇలా రాహుకు పరిహారం చేయాలి. రెండు, ఆల్కహాల్ లాంటి వ్యవహారాలు ఉంటే ఈ మఖా నక్షత్రం మూడో పాదంలో పుట్టినోళ్ళు మానేయటం ఉత్తమం అని చెప్పాలి మనం. ఎందుకంటే ఇది చాలా రకాల విపరీతమైన పరిణామాలు తీసుకెళ్తాడు రాహు. రెండోది, వీళ్ళకి సుఖం ఉంటుందా అని చెక్ చేసుకున్నాం అనుకోండి. ఈ రాహు యాక్చువల్గా ఏంటంటే వీళ్ళకి ఏదన్నా ఎఫర్ట్స్ చేసే విషయంలో విపరీతంగా ప్రయత్నిస్తుంటారు. ఎంత ప్రయత్నం చేస్తుంటారంటే వీళ్ళకి హైలీ డిజైర్స్ ఉంది.
ఈ హైలీ డిజైర్స్ ఎక్కడెక్కడ ఉంటాయంటే వీళ్ళకి మనం చెక్ చేసుకున్నాం అనుకోండి, మ్యారిటల్లోనూ హైలీ డిజైర్స్ ఉంటాయి, వైవాహిక విషయంలోనూ నేను ఏదైనా సాధించాలి, మొండితనంగా వ్యవహరించడం, అది రిలేషన్స్ విషయంలో మొండితనంగా వ్యవహరించడం, ఫ్రెండ్స్ దగ్గర కూడా మొండితనంగా ఉండటం, వీళ్ళు చేసే ప్రయత్నాలు కూడా విపరీతంగా మొండిగా చేస్తుంటారు. ఈ మఖా మూడులో జన్మలగ్నం పడితే కనుక, లేకపోతే మనస్సు చంద్రుడు పడ్డా కూడా, లేకపోతే ఇంకేదైనా మహాగ్రహాలు మహాదశలు నడుస్తున్న గ్రహాలు ఏదైనా సరే మఖా నక్షత్రం మూడో పాదం మీద స్థితి పొంది ఆ గ్రహ దశలు నడుస్తున్నప్పుడు వాళ్ళ లైఫ్లో ఏదైనా ప్రయత్నాలు చేసేటప్పుడు ఏంటంటే అమ్మవారి గుడికి వెళ్ళాలని చెప్పి మనం ఒక రెమెడీ ఇస్తాం. దగ్గరలో ఉన్న దుర్గాదేవి కానీ లక్ష్మీదేవి కానీ సరస్వతి ఇట్లా అమ్మవారి గుళ్ళు ఉంటాయి. ఈ అమ్మవారి గుడికి వెళ్ళాలి. రెండోది ఏంటంటే వీళ్ళు ప్రయత్నాలు చేసేటప్పుడు విపరీతమైన ఊహల్లోకి వెళ్తుంటారు. ఈ మూడో పాదం వాళ్ళకి ఏంటంటే ఇదే రాహు ఏంటంటే బాగా పీడాకారకుడు అవుతాం. కాబట్టి వీళ్ళు బాగా రిలేషన్స్ మెయింటైన్ చేసేటప్పుడు ఫ్రెండ్స్ విషయంలో ఏంటంటే మందు పార్టీలు పెట్టుకుంటాం, అరేంజ్మెంట్లు చేయడం ఇలాంటివి చేస్తుంటారు. దానివల్ల ఏంటంటే ఎక్కువ నష్టపోతుంటారని చెప్పాలి. వీళ్ళ ఓవర్ ఇమాజినేషన్ ఏంటంటే వీళ్ళని ఇన్సల్ట్ చేస్తుంటుంది. వీళ్ళ ఫ్రెండ్ సర్కిల్ కూడా వీళ్ళ పక్కనే ఉంటారు కానీ వీళ్ళు మళ్ళీ ఇన్సల్ట్ చేసే విధంగా వెళ్తుంటారు. ఇట్లాగా వీళ్ళ డిజైర్స్ ఏదన్నా ఫుల్ఫిల్ అవ్వాలంటే కూడా మ్యారేజ్ ప్రాబ్లమ్స్ కూడా ఇవన్నీ ఏది తీరాలన్నా కూడా ముఖ్యంగా ముందుగా ఏంటంటే రాహువు పరిహారం చేయాలి. ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే గురువు కూడా మనం పరిహారం తీసుకోవాలి. ఈ గురు రాహువులకి ఎప్పుడైతే పరిహారం తీసుకుంటున్నారు ఏంటో పరిహారాలు చేస్తుంటారు, వీళ్ళ సంసార సంబంధమైన సమస్యలు తగ్గుముఖం పడతాయని చెప్తారు. ఇంకా వీళ్ళు కెరీర్ పరంగా కానీ ధనపరంగా కానీ సక్సెస్ఫుల్గా వెళ్ళాలి. ఈ సక్సెస్ఫుల్గా వెళ్తున్నప్పుడు ఈ సూర్యుడు అనేది వాళ్ళ జాతకంలో ఎక్కడ ఉన్నాడని చెక్ చేయాలి మనం. ఈ సూర్యుడు బాగున్నాడు, మంచి ప్లేస్లో ప్లేస్ అయితే కనుక దీనికి నో ప్రాబ్లం. అలా కాకుండా వీళ్ళ దశమాధిపతి మనం క్యాలిక్యులేషన్ చెక్ చేసుకున్నాం అనుకోండి, మఖా నక్షత్రంలో దశమాధిపతి కుజుడు అవుతున్నాడు, కుజ నక్షత్రాలు ఉంది. ఈ కుజ నక్షత్రాలు ఒక రకంగా మనం చెక్ చేసుకున్నాం అనుకోండి, వీళ్ళు కూడా కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంటుంది మఖా నక్షత్రం అంటే. ఎందుకు ఇబ్బంది ఉంటుంది, ఎందుకు పోరాడాలి అనుకుంటే వీళ్ళు కెరీర్లో ఎప్పుడు ఏదో ఒక యాంగ్జైటీ లెవెల్స్ రావటం కానీ, స్ట్రెస్సెస్ రావటం కానీ, కెరీర్లో వచ్చేసరికి తొందరపాటుతనం, దూకుడుతనం, తొందరగా నిర్ణయాలు తీసుకుంటాం, ఇలాంటి అన్నింటిని మనం గమనించవచ్చు. ప్రయత్నాలు చేసేటప్పుడు కూడా ప్రతి ప్రయత్నం అంటే ఏదో ఒక అడ్డంకి వస్తూ ఉంటుంది. ఈ అడ్డంకులు రావడానికి కూడా కారణం ఏంటంటే వీళ్ళ జాతకంలో కుజుడు యాక్చువల్గా దెబ్బతిన్నాడు అని చెప్పచ్చు.
కుజుడు పరిస్థితి మనం చెక్ చేసుకున్నాం అనుకోండి, వీళ్ళ కెరీర్ ఎటు వెళ్తుంది ఏంటని చెప్పి కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇన్ కేసు వీళ్ళ జాతకంలో కుజుడు వెళ్ళి రాహు దృష్టిలో పడ్డా, అర్థమైందండి. అలాగే నైదన కనెక్షన్స్ ఏర్పడ్డా, ఇది ఈ కుజుడికి, అందులో గురువుతో కనెక్షన్ ఏర్పడింది, లేకపోతే కుజుడు వెళ్ళేసి గురు నక్షత్రాల మీద ఏమైనా ప్లేస్ అయ్యాడు. గురు నక్షత్రాలు మనకేంటి విశాఖ, పూర్వభాద్ర, ఇంకోటి పునర్వసు నక్షత్రాలు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు కెరీర్లో ఎక్కువ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తుంటారు. అప్పుడు మనం ఏంటంటే గురుగ్రహాన్ని పరిహారం చేసుకుంటే కనుక ఈ కెరీర్లో స్ట్రగుల్స్ తగ్గటం అనేది ఈ మఖా నక్షత్రంలో మనం గమనించవచ్చు. ఇది మూడో పాదంలో జన్మించినట్టు చూడండి. మఖా మూడో పాదం అనగానే మనం ఆస్ట్రలాజికల్గా ఎలాంటిది చెక్ చేసుకోవాలి. ఒకటి మీరు జన్మ నక్షత్రం ఉంది, చంద్రుడు మఖా మూడులో పుట్టారంటే ఎన్ని ఏంటంటే సైకలాజికల్ ప్రాబ్లమ్స్, సైకలాజికల్గా ఈ సెక్టర్స్ మీద సఫర్ అవుతుంటారు అని. అప్పుడు ఈ గ్రహాల పరిహారం చేసుకుంటే మీకు కొంచెం సైకలాజికల్గా స్ట్రెస్, ప్రెషర్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఇన్ కేసు ఇదే ఒక మహాగ్రహం మహాదశ నడుస్తుంది, ఆ నక్షత్రం మీద కూర్చున్న పాదంలో కూర్చున్న గ్రహం, అప్పుడు కూడా ఈ గ్రహాలు పరిహారం చేసుకుంటే ఆ మహాదశ నడుస్తున్నప్పుడు అంతర్దశల్లో ఈ గురువు కానీ శని కానీ రాహువు కానీ బుధుడు కానీ వస్తున్నప్పుడు ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ అవుతుంది. నాలుగు గ్రహాలకైతే ఖచ్చితంగా చేసుకోవాలి. లేదు జన్మ లగ్నం పడింది మనకు మకా మూడో పాదం, ఈ జన్మ లగ్నం పడంగా మనం ఏంటంటే ఇమీడియట్గా చెప్పొచ్చు వీళ్ళకి ప్రాబ్లమ్స్ ఎక్కడెక్కడ వస్తాయి. ఎందుకంటే మనకి ఈ గురువు ప్రాబ్లంని క్రియేట్ చేస్తాడు ఖచ్చితంగా. ఎందుకు ఎలాంటి ప్రాబ్లం క్రియేట్ చేస్తాడంటే వీళ్ళ ఆలోచన విధానంలో నెగిటివిటీ తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఈ అకల్ట్ సబ్జెక్టుల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు, జ్యోతిష్యం లాంటి విద్యలు నేర్చుకున్నాము అని. ఇంకొకటి రిలేషన్స్లో కానీ అండ్ మ్యారేజ్లో కానీ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంది ఇది ఈ గురుడు వచ్చి. ఈ గురుడు ఇన్ కేసు వాళ్ళ జాతకంలో శనికి కనెక్ట్ అయినా రాహుకి కనెక్ట్ అయినా కూడా మ్యారేజ్ అనేది ఇష్యూకి వెళ్తుంది అని చెప్పాలి. వ్యాపారాలు, రిటైల్ సెక్షన్ వ్యాపారాల్లో కూడా ఇష్యూ వస్తుంది అని చెప్పాలి. ఇది శని గురు కనెక్షన్ అయితే రిటైల్ బిజినెస్లో మ్యారేజెస్లో ఎక్కువ ఇష్యూ. గురు రాహులు కలిసినా కూడా సేమ్ ఇష్యూస్ వస్తాయి. ఇంకా వీళ్ళ జాతకంలో మనం అదృష్టం అనేది మనం లెక్కేసాం అనుకోండి. ఈ అదృష్టం లెక్కేసేటప్పుడు మనకి వీళ్ళకి ఒకటి కెరీర్ పరంగా డిస్టర్బెన్స్ ఉంది. వీళ్ళు ఏదన్నా ప్రయత్నాలు చేస్తున్నారు అనుకోండి, అక్కడ కొద్దిగా గొప్ప పోరాడతారు, ముందుకు వెళ్తారని చెప్పుకుంటే ఇక్కడ కొంచెం ప్లస్ వెళ్తుంది. ఇంకా వీళ్ళకి గృహ సంబంధంగా మనం లెక్కేసుకున్నాం అనుకోండి, గృహ సంబంధ విషయాలు అయితే కానీ కంఫర్ట్స్ విషయాలు అయితే కానీ ఈ మఖా నక్షత్రం మూడో పాదంలో పుట్టిన వాళ్ళు అదృష్టవంతులు చెప్తాం.
ఎందుకంటే వీళ్ళ జాతకంలో ఈ అదృష్టాన్ని ఇచ్చేది ఇన్హెరిటెన్స్. వాళ్ళ వారసత్వం ద్వారా కొద్దిగా గొప్ప వీళ్ళకి ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీస్ వస్తాయి. మఖ నక్షత్రం జన్మలగ్నం పడతా, మూడో పాదం జన్మలగ్నం పడింది, సింహలగ్నం మఖ మూడో పాదం. వీళ్ళకి ఇన్హెరిటెడ్ ప్రాపర్టీస్ అయితే ఈజీగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ ఇన్హెరిటెడ్ ప్రాపర్టీస్ ఎప్పుడైనా ఇబ్బందులకు గురవుతున్నాయి అనుకున్నప్పుడు వీళ్ళు ఏంటంటే ఒకటే చెక్ చేయాలి, వాళ్ళ జాతకంలో శనిగ్రహానికి గురుగ్రహం కానీ రాహుగ్రహం కానీ అట్ the same time బుధగ్రహం కానీ కనెక్షన్స్ ఏర్పడ్డాయి అనుకోండి, ఇన్హెరిటెన్స్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అయితే వస్తాయని చెప్పాలి. మిగిలిన విషయంలో అయితే కనుక వీళ్ళు సుఖం అనేది ఈజీగా దొరుకుతుంది, కొంచెం లేట్ అవుతుంది దొరకటానికి, వయసుతో పాటు కొంచెం లేట్ అయితే కానీ వీళ్ళు సుఖపడలేరు ఒక వాళ్ళ జాతకంలో అని చెప్పి చెప్పాలి. ఇది మక మూడో పాదం. ఫైనల్గా మనం చెక్ చేసుకుంటే కనుక నాలుగే నాలుగు గ్రహాలు. ఈ నాలుగు గ్రహాల్లో శనిగ్రహం శారీరకంగా పీడించినా కూడా మానసికంగా ఇదే శనిగ్రహం ఏంటంటే వాళ్ళకి సుఖాన్ని ఇస్తుంది. గురుగ్రహం మాత్రం మానసికంగానూ పీడిస్తుంటాడు, శారీరకంగానూ పీడిస్తుంటాడు. ఇది రెండు రకాలుగా చెక్ చేసుకోవాలి. ఇంకా మనకి వీళ్ళకి మకా వాళ్ళకి ఏమేమి చెప్పాలి అంటే కనుక వీళ్ళు కంప్లీట్గా స్పిరిచువాలిటీ ఎప్పుడైతే తెచ్చుకుంటారో వాళ్ళ ధర్మ త్రికోణంలో. ఇప్పుడు మనకి ధర్మం అనగానే రెండు రకాలుగా వెళ్తుంటుంది. ఒకటి ఆధ్యాత్మిక కోణం. ఈ ఆధ్యాత్మిక కోణంలో ఏంటంటే అంతా మనం ప్రకృతి మీద వెళ్ళేది ఉంటుంది. ఇక్కడ ధర్మం అనేది సమన్యాయమైంది. ఇంకొకటి మత ధర్మం. ఈ మత ధర్మాల విషయంలో ఏంటంటే చాలా సంప్రదాయాలు ఉంటాయి. ఈ సంప్రదాయాల ప్రాసెస్లో మనం ఇతర ధర్మాలను వ్యతిరేకించే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఎప్పుడైతే ఇతర ధర్మాలను వ్యతిరేకిస్తారో వీళ్ళ జాతకంలో ధర్మ త్రికోణం అనేది దెబ్బతింటుంది అని చెప్పాలి. కాబట్టి వీళ్ళు ఏంటంటే స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మిక స్థితి అని అంతా సమానమైన మానసిక స్థితి ఎప్పుడైతే వస్తుందో ఈ మకలగ్న నక్షత్రం మూడు పడిన వాళ్ళకి వీళ్ళ జీవితంలో అక్కడి నుంచి ఏంటంటే చాలా సమస్యలు తీరిపోతాయి అని చెప్పాలి. అంటే కంప్లీట్గా మెడిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ వీళ్ళ జాతకంలో. ఇంకా మనకి వీళ్ళకి ప్రాఫిట్స్ విషయంలో మనం చెక్ చేసుకున్నాం అనుకోండి, ఈ ప్రాఫిట్స్ విషయం ఏదైనా సరే magha nakshatra వాళ్ళకి అదృష్టంగానే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ డిజైర్స్, లాభాలు ఏవైతే ఉండయో ఈ లాభాలు అనేది మనకి చంద్రుడు వీళ్ళకి చాలా పాసిబిలిటీగా ఉంటాడు. ఈ చంద్రుడు వీళ్ళకి బలంగా వెళ్తుంటాడు కూడా ప్రాఫిట్స్ విషయంలో. అటు చంద్రుడిని వీళ్ళు బ్యాలెన్స్ చేసుకోవచ్చు. చంద్రుడు ఎక్కడ ప్లేస్ అయినా సరే వీళ్ళ జాతకంలో, వాళ్ళ జాతకంలో అది అదృష్టం అని చెప్పుకుంటాం. ఇప్పుడు వీళ్ళ చంద్రుడు ఏ భావంలో ప్లేస్ అయినా ఆ భావానికి సంబంధించిన గాడ్ బ్లెస్సింగ్ వీళ్ళ లైఫ్లో ఉంటుంది అని చెప్పాలి.
భావమే కాదు, ఈ చంద్రుడు వాళ్ళ జాతకంలో యోగకారకుడు అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మఖా నక్షత్రంలో మూడో పాదం లగ్న నక్షత్రం పడ్డ వాళ్ళకి మనం ఇచ్చే the best remedy ఏంటంటే మదర్ని ఎక్కువగా రెస్పెక్ట్ అవ్వటం, మదర్కి ఎక్కువ సేవలు చేయడం చేశారనుకోండి, వీళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది అని చెప్పాలి సింహలగ్నం. అలా కాకుండా మదర్తో వీళ్ళు విభేదాలు పెట్టుకుంటే కనుక ఈ మఖా మూడో పాదంలో పెట్టిన వాళ్ళు వాళ్ళ అదృష్టాన్ని పోగొట్టుకుంటారని చెప్పాలి. అటు వీలైతే మీరు ఎప్పుడైనా శివాలయంకి వెళ్ళి అభిషేకాలు చేసుకుంటున్నారు అనుకోండి, మీకు మనసు లేని బాగోలేనప్పుడల్లా వాటర్ సోర్సెస్తో మీరు గడపవచ్చు. ఎప్పుడైనా సరే మఖా మూడు జన్మరాశి అయినా సరే, అంటే చంద్రుడు అక్కడ స్థితి పొందిన లేదా లగ్న నక్షత్రం పడ్డా వీళ్ళు మనసు ఏంటంటే ఎప్పుడు డిస్టర్బ్ అయింది అనుకోండి, నేను ఇచ్చే సలహా ఏంటంటే magha nakshatra వాళ్ళకి మీ దగ్గరలో ఉన్న వాటర్ సోర్సెస్, కాలువలు కానీ, నదులు కానీ, చెరువులు కానీ, లేదా ఏదైనా సముద్రం ఉన్నా అక్కడ కాసేపు వాకింగ్ చేయటం, గడపడం చేస్తే కనుక వీళ్ళు సైకలాజికల్ రిలాక్సేషన్ ఎక్కువ జరుగుతుంది ఈ magha nakshatra మూడో పాదంలో పుట్టిన వాళ్ళకి. magha నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఎవరికైనా సరే నాలుగు పాదాలు ఎవరు జన్మించినా కూడా జన్మలగ్నం చంద్రుడు మఖ నాలుగు పాదాలు ఎక్కడ కూర్చున్నా కూడా ఎప్పుడైనా సరే అశ్విని మఖ మూల ఈ మూడు నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి మానసిక అశాంతి వస్తే మనం ఇచ్చే the best remedy ఏదైనా ఉందంటే శివాలయంకి వెళ్ళి వాటర్తో అభిషేకం చేయడం. లేదు మీ దగ్గరలో ఉన్న సోర్సెస్ కాలువలు, చెరువులు, ఇలా వాటర్ ఫాల్స్ ఇక్కడ దగ్గరికి వెళ్ళటం, అప్పుడు కూడా మీ మనసు చాలా ఆనందంగా ఉంటుంది. ఇది ఏది మా దగ్గరలో లేదు అనుకున్నారు, ఇమీడియట్లీ మీకు ఏంటంటే మీరు వాటర్తో మీ మొహం కడుక్కుంటాం, కాళ్ళు చేతులు కడుక్కుంటాం, ఇలా వాటర్తో కాసేపు గడపటం, బకెట్లో వాటర్తో కాసేపు ఆడటం, ఇట్లా చేసినా కూడా వీళ్ళు ఏంటంటే ఇమీడియట్లీ రిలాక్సేషన్ వస్తుంది. కానీ మీ వాష్రూమ్లోకి వెళ్ళటం, కాసేపు కూర్చుంటాం, ఆ వాటర్తో స్నానం చేయటం, వాటర్తో నీళ్ళతో గడపటం, అట్లా చేసినా కూడా హైలీ రిలాక్సేషన్. ఇలా చిన్న చిన్న రెమెడీలు చేసుకున్నారు అనుకోండి, ఒక రిలాక్సేషన్ పొందొచ్చు మీరు. పైగా దేవుడు బలం రావాలి మీకు, దేవుడు మిమ్మల్ని ఎల్లప్పుడూ కాపాడాలంటే మిమ్మల్ని కాపాడే దేవుడు ఒకటే ఉంటుంది, ఈశ్వర అభిషేకం అంటే. ఈశ్వరుడికి అభిషేకం చేయండి. మానసికంగా కేతువు యొక్క లక్షణాలు, ఆధ్యాత్మిక స్థితి అంటే ఏది లేదు, ఏది మనం తీసుకెళ్ళం అన్న మానసిక స్థితి మక్క వాళ్ళకు ఉండాలి. అప్పుడు వీళ్ళ లైఫ్లో చాలా సమస్యలు ఆటోమేటిక్గా తీరిపోతాయని చెప్పాలి. రెండోది, మతధర్మమైన విషయాల వెనకాల ఎప్పుడు పడకూడదు. వీళ్ళు ఒకసారి మతధర్మ విషయాల వెనకాల పడ్డారనుకోండి, ఇతర మతాలు ద్వేషించే గుణం కూడా వస్తుంది కాబట్టి అది వీళ్ళ మ్యారిటల్ లైఫ్ని డిస్టర్బ్ చేస్తుంది. రెండోది, మఖా మూడో పాదంలో మనం పుట్టిన వాళ్ళకి ఏంటంటే వీళ్ళకి ఒక డిఫరెంట్ క్వాలిటీ ఉంటుంది. వీళ్ళు అవుట్ ఆఫ్ క్యాస్ట్లోకి వెళ్ళి మ్యారేజ్ చేసుకునే ఛాన్సెస్ ఎక్కువ కనబడతాయి. కొంతమంది అంటారు మఖా మూడు లగ్నం పడిందంటే వాళ్ళ మ్యారేజ్ ఎలాగైద్ది అని. ఒకటి, ఇంటికి దూరంగా ఉన్న వ్యక్తులతో మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంది. అంటే విదేశాల నుంచి మనం సంబంధం వెతుక్కోవచ్చు, లేకపోతే వేరే కల్చర్ వాళ్ళని కూడా సంబంధం వెతుక్కోవచ్చు. ఇది ఏంటంటే మనం ఒక పాసిబిలిటీ తీసుకెళ్లే ఛాన్స్ ఉంది. ఇప్పుడు సేమ్ క్యాస్ట్ ఉంది, సేమ్ క్యాస్ట్లో సంబంధం చూడాలి మనం మఖా మూడో పాదం వాళ్ళకి. ఇమీడియట్లీ ఏం చేస్తామంటే వాళ్ళు ఇతర ప్రాంతాల్లో సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఆంధ్ర అనుకోండి, ముంబైలో కానీ పూణేలో కానీ లేకపోతే ఇంకేదైనా అదర్ కంట్రీస్లో సెటిల్ అయిన వాళ్ళు అయితే సేమ్ క్యాస్ట్ దొరికింది. లేదనుకోండి సేమ్ క్యాస్ట్ అదర్ కల్చర్లో ఉన్న వాళ్ళు కూడా ఎత్తుకోవచ్చు మనం. ఈ రెండు లేదనుకోండి, వీళ్ళు ఏంటంటే ఎప్పుడైతే కొంచెం ముందుకు వెళ్తుంటారు మఖా వాళ్ళు, ఈ మఖా మూడో పాదం వాళ్ళు. ఇన్ కేసు వాళ్ళ జాతకంలో శని కేతువుతో కనెక్షన్ ఏర్పడింది, లేదు శని గురువులకి సంబంధం ఏర్పడుతుంది, శని గురువులేమో డిస్టర్బ్ చేస్తుంటారు, శని కేతు కనెక్షన్ ఏర్పడ్డా, అలాగే మనకి గురువుతో రాహు సంబంధం ఏర్పడ్డా కూడా వీళ్ళు ఖచ్చితంగా మతాన్ని కులాన్ని దాటి వేరే కల్చర్ని పెళ్లి చేసుకునే అవకాశాలు కూడా మనం చాలా జాతకాల్లో చెక్ చేసాము కూడా. ఇక్కడ కూడా మీరు ఏంటంటే అలైన్మెంట్ని యూస్ చేయొచ్చు. ఇప్పుడు మనం చాలామంది ఏంటంటే ధర్మం ఆలోచిస్తుంటారు, అర్థమైందా, క్యాస్ట్ ఆలోచిస్తుంటారు. ఇలా ఆలోచించుకున్నప్పుడు వీళ్ళకి ఒక రకమైన సైకలాజికల్ స్ట్రెస్ వస్తుంది. అప్పుడు మీరు ఇమీడియట్లీ మీ క్యాస్ట్ వాళ్ళే వేరే స్టేట్లో సెటిల్ అయిన వాళ్ళు కానీ, అంటే వేరే కల్చర్లో సెటిల్ అయి ఉంటారండి, వేరే దేశాల్లో సెటిల్ అయి ఉంటారు. అలాంటి సంబంధాలు ఎతికారు అనుకోండి, మళ్ళీ పెద్దగా ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే చాలా దూరం నుంచి వచ్చే అవకాశం అయితే వీళ్ళకి స్పౌజ్ అనేది ఉంటుంది మకా 3 లగ్న నక్షత్రం పడితే కనుక. అప్పుడు కూడా మీరు 1కి 2 సార్లు చెక్ చేయాలి. వాళ్ళ జాతక చక్రం చెక్ చేసుకునేటప్పుడు, వివాహం చేసేటప్పుడు వీళ్ళ జాతకంలో గ్రహాలు ఎక్కడెక్కడ కూర్చుని, ముందుగా యురేనస్ ఎక్కడ కూర్చున్నాడు, ఇవన్నీ చెక్ చేయాలి. లేకపోతే కనుక వీళ్ళు ఖచ్చితంగా ఒక డిస్టర్బెన్స్ అనేది మ్యారిటల్ లైఫ్లోనే ఎక్కువ చూస్తాను నేను. మకా వాళ్ళకి మ్యారిటల్ లైఫ్లో డిస్టర్బెన్స్ చూస్తుంటాను, కెరీర్లో డిస్టర్బెన్స్ చూస్తుంటాను. మిగిలిన సుఖం అంటావా, చాలా రకాల సుఖం అయితే ఉంటుంది. కొంతమంది సుఖం నేను వాటర్ సోర్స్ దగ్గరికి వెళ్ళమంటే వీళ్ళు ఆల్కహాల్ దగ్గర గడుపుతా సుఖాన్ని పొందే వాళ్ళు ఉంటారు చాలామంది. ఎందుకంటే మఖా నక్షత్రం వాళ్ళు ముందు ఎడిక్ట్ అవ్వమాకండి ఆల్కహాల్ లాంటి విషయాలకి అని. అయితే కనుక వీళ్ళ లైఫ్లో చాలా డిస్టర్బెన్సెస్. ఓకే, ఎంతవరకు చాలు ఇది. నెక్స్ట్ నక్షత్రాల గురించి ఇంకా వేరే డీప్ అనాలిసిస్ వేరే లెవెల్ వెళ్తుంది. ఇది జస్ట్ పరిహారాల కోసం. 4 గ్రహాల పరిహారాలు, శని, రాహు, గురు, బుధుడు. 4 గ్రహాలకైతే రెమెడీలు చేసుకోండి మీరు. ఇది మఖా లగ్న నక్షత్రం 3 పడ్డ, మఖాలో చంద్రుడు స్థితి పొందిన మూడో పాదంలో, లేదా ఇన్ కేసు వాళ్ళకు మహాదశ ఏ లగ్నమే నడుస్తున్నప్పుడు వాళ్ళ దశానాథుడు మఖా మూడో పాదంలో స్థితి పొందితే కనుక 4 గ్రహాలకు రెమెడీలు ఇవ్వండి. ఆ మహాదశ నుంచి వచ్చే అంతర్దశలు ఏదన్నా కూడా మీకు లైఫ్లో బాగుంటుందని చెప్పొచ్చు. Okay, thank you very much. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, అలాగే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్ సర్కిల్ కానీ బంధువర్గంలో కానీ నక్షత్ర పాదాల్లో ఎవరైనా జన్మించినా అది జన్మరాశి అన్న అవ్వచ్చు, లగ్న నక్షత్రం మఖలో పడవచ్చు. చాలామంది జన్మరాశి గుర్తుంటుంది నార్మల్గా పుట్టుకి. ఒక ఆస్ట్రాలజర్స్ అయితే కనుక ఆస్ట్రాలజీ లెర్నర్స్కి ఇది లగ్న నక్షత్రం మఖా పడిందా, లేకపోతే ఇంకేదైనా గ్రహాలు మఖా మూడులో పడ్డాయా, ఆ మహాదశలో నడిచిన వాళ్ళు చూసి చెప్పగలుగుతారు. వాళ్ళు చూసినా కూడా మీరు ముఖ్యంగా అయితే 4 గ్రహాలకి రెమెడీ చెప్పండి.
ఎందుకంటే ఆరోగ్య సంబంధమైన విషయాలు వస్తున్నాయి, ఇబ్బందులు కలుగుతున్నాయి. ఇమీడియట్లీ చెక్ చేయండి. ఇది ఇప్పుడు వాళ్ళ జాతకంలో ఒక మక మూడో జన్మలగ్నం పడింది. వీళ్ళ జాతకంలో సూర్యుడు కానీ కేతువు కానీ శనితో కనెక్ట్ అయ్యారు అనుకోండి, వీళ్ళకి ఎండువాతం లాంటిది వస్తుంది. కుజుడు కానీ శనితో కనెక్ట్ అయినా అంటే బాడీ అంటే నరాలు పట్టేయటం, ఒక రకమైన బాగా టైట్గా స్కిన్ పట్టేయటం, అంటే ఒక రకమైన వాత లక్షణాలు అంటారు, పెరాలసిస్ వచ్చే లక్షణాలు అంటారు. అప్పుడు మీరు ఇమీడియట్గా గుర్తించండి. ముఖ్యంగా అప్పుడు శనికి చేపించాలి పరిహారం. శని రాహుల్ కనెక్షన్ అయినా, శనికేతు కనెక్షన్ అయినా, శని సూర్యుడు, శని కుజుడు, శనితో ఎవరు కనెక్ట్ అయినా కూడా వీళ్ళకి పెరాలసిస్ సంబంధించిన లక్షణాలు మీరు గమనించవచ్చు. ఇమీడియట్లీ వాళ్ళకి ఏంటంటే మీరు శనికి రెమెడీ ఇవ్వటం, అలాగే వీళ్ళని కాపాడే దేవుడు ఈశ్వరుడే కాబట్టి ఈశ్వరుడికి ఏకాదశి రుద్రాభిషేకాలు చేపించటం, ఈ లక్షణాలు మీరు చూస్తే కనుక కొన్ని జాతకాల్లో ముఖ్యంగా ఆస్ట్రాలజర్స్ గమనించండి. అలాగే మీకు బిలవకాయలు అంటే బిలవపత్రం అంటారు, అంటే మారేడు చెట్టు, ఆ కాయల్ని బాగా చూర్ణం చేసి ఎండబెట్టి నీళ్ళలో ఒక పాలలో ఒక చెంచాడేసి వీళ్ళకి తాపిస్తే కనుక ఈ మఖ మూడు జన్మలగ్నం పడ్డోళ్ళకు వచ్చే వాత గుణాలు కానీ, అదే పక్షవాత గుణాలు కానీ, ఎండు వాత గుణాలు కానీ తగ్గే అవకాశం ఉంది. Okay, thank you.